నాని, నాని, నీకు మన ఊర్లో వేసిన చెట్లన్నీ చూపిస్తాను, ఓకేనా? నాని, ఇదొక చెట్టు చూడే, చూడు, బోర్డు ఉంది, Hope Helping Hands, Mother Teresa socialservice. చూడు, ఈ లైన్లో అన్నీ వేసాం చూడు, వరుసగా రోడ్డుకి ఇరువైపులా చెట్లు వేసాం మనం. ఇంత చూడే నాని, ఇదో ఈ చెట్టు మనం వేసాక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళే కొట్టేశారు అన్ని చెట్లు. ఇదిగో ఇదొక చెట్టు, ఇదొక చెట్టు, ఇదొక చెట్టు, ఇదిగో ఇదొక చెట్టు, ఇదొక చెట్టు, అదొక చెట్టు, 5 చెట్లు. ఇది కూడా ఒక చెట్టు, పెద్ద చెట్టు అయిందిరా నాని. ఇదిగో బోర్డు.